Tirupati జిల్లా దొరవారి సత్రంలో క్యామెల్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో గిరిజన ప్రాంతాల అభివృద్ధి కోసం శనివారం గ్రీవెన్స్ కార్యక్రమం జరిగింది. ఇందులో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాల్గొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదల సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టారని తెలిపారు. క్యామెల్ సంస్థ గిరిజన సమస్యలను సేకరించి సమర్పించిందని, త్వరలో పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. కార్యక్రమం నిర్వహించిన క్యామెల్ అధినేత ఈశ్వరయ్యకు ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలిపారు.
గ్రీవెన్స్ తీసుకుంటున్నామా. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే సూళ్లూరుపేటలో మా ఇంటి దగ్గర ఆఫీస్లో అన్ని అర్జీలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ క్యామెల్ సంస్థ వాళ్ళు ఇక్కడ ఒక ఎస్టీ మహిళలందరినీ కూడా పెట్టుకొని వారి వారి సమస్యలు తెలుసుకోవడానికి ఈ సం ఈ మీటింగ్ ఏర్పాటు చేసినందుకు మొట్టమొదటిగా ఈశ్వరయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్ని అర్జీలు కూడా ఎక్కువగా వచ్చేది ఇల్లు ఎక్కువగా ఉరుస్తున్నాయని, ఇళ్ల సమస్య, అలాగే శ్మశానం రోడ్లు, శ్మశానం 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 లేదని, అలాగే ప్రతి గ్రామాల్లోని సీసీ రోడ్ల కోసం ఎక్కువగా అర్జీలే వస్తున్నాయి నాకు కూడా గ్రీవెన్స్లో. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదు, ఎలాంటి రోడ్లు వేయలేదు, ఎలాంటి శ్మశానం రోడ్ల గురించి కానీ దేని గురించి కూడా ఆలోచించలేదు. కాబట్టి ఇన్ని ఎక్కువ సమస్యలు, ఇన్ని ఎక్కువ గ్రీవెన్స్ కూడా వస్తున్నాయి మనకు. ఇప్పుడు మన ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎన్నో గ్రామాల్లో సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది. ఇంకా కూడా బ్యాలెన్స్ ఉన్నవన్నీ కూడా ఇప్పుడు సీసీ రోడ్లు కానీ, శ్మశానం రోడ్లు కానీ, అలాగే ఇళ్ళకు కూడా మీకు ఆన్లైన్లో ఓపెన్ అయిన తర్వాత అందరూ ఆన్లైన్లో అప్లై చేసుకుంటే ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇల్లులు కూడా శాంక్షన్ అవుతాయి. మండల అధ్యక్షులు ఇక్కడే ఉన్నారు, ఎంఆర్ఓ గారు అందరు కూడా ఉన్నారు. మీరు ఆఫీసులకి వెళ్ళి మీకు ఇళ్ల సమస్య ఉన్నవి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఎలా చేయాలో చెప్తారు. దాన్ని బట్టి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోండి. మీరు అర్జీలు ఇస్తే వాళ్ళు తీసుకొని వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసి మీకు అంటే ఇరవై సంవత్సరాల నుంచి అట్లే పాత పడిపోయిన ఇల్లు కూడా ఇప్పుడు కొత్తగా ఇల్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది. కానీ రీసెంట్గా ఇల్లు తీసుకుంటే మాత్రం అది శాంక్షన్ చేయడం అవ్వదు. అట్లాంటివి ఏమన్నా మీకు గత ప్రభుత్వంలో ఇచ్చి మీకు ఇల్లు రానివి ఏమన్నా ఉంటే కూడా ఎంఆర్ఓ గారికి చెప్తే ఆవిడ యాక్షన్ తీసుకొని మీకు కావాల్సిన సహాయం ఖచ్చితంగా చేస్తాము. మేమందరం కూడా మీకోసం పనిచేయడానికి ఇక్కడ ఉన్నాము. మీ సమస్యలు తెలుసుకొని అవి పరిష్కరించడానికే మేమందరం ప్రజాప్రతినిధులందరము అలాగే అధికారులు అందరూ కూడా పనిచేస్తున్నారు. కాబట్టి మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే అధికారుల దగ్గరికి వెళ్ళొచ్చు, లేదా ప్రజాప్రతినిధులు మీ ఊరి ఊరి పెద్దలు కూడా ఉన్నారు, అందరూ కూడా మీకు సహకరిస్తారు. ఎలాంటి సమస్య ఉన్నా మీరు వాళ్ళ దగ్గరికి తీసుకురండి. లేదు నేను కూడా నియోజకవర్గంలోనే ఉంటున్నాను కాబట్టి నా దగ్గరికి ఏదైనా తీసుకొచ్చినా సరే మీకు పరిష్కారం అవుతుంది. మేమందరం మీకు అండగా ఉంటాం. మీకు ఎలాంటి సమస్య వచ్చినా పరిష్కరించడానికి మేము అందుబాటులోనే ఉంటాము.
ఆ, ఈశ్వరయ్య గారు చెప్పినట్టు మళ్ళీ కూడా మనం ఒక మీటింగ్ పెట్టుకుందాం. ఈరోజు ఏవైతే అర్జీలు ఇచ్చారో అవన్నీ కూడా ఎంతవరకు సాల్వ్ అయిందో కూడా మేము కూడా ఆ, పరిశీలించి, ఏమన్నా అవ్వకపోతే కూడా దానికి ఏం కారణమో చూసి దాన్ని పరిష్కరించే మార్గం మేము చూస్తాం. అందరికీ ధన్యవాదాలు.
వాహనదారులకు శుభవార్త. మీ బైక్, కార్, లారీ మరియు ఇతర ఏ వాహనమైనా సరే మైలేజ్ రావడం లేదా? పికప్ తక్కువగా ఉందా? మీ వాహనాల ఇంజన్ ఇప్పకుండానే బోర్ తీయాలి అనుకుంటున్నారా? ఇంజన్ హీట్ అవుతోందా? నాయిస్ మరియు వైబ్రేషన్ వస్తోందా? ఇంజన్ నుండి పొగ ఎక్కువగా వస్తోందా? వీటికి కారణం మీ ఇంజన్లో అధికంగా కార్బన్ పేరుకుపోవడమే. సూళ్లూరుపేటలో మొట్టమొదటిసారిగా S two decarbon cleaning machine ను మీ ముందుకు తీసుకొచ్చాం. హండ్రెడ్ సీసీ నుండి టెన్ థౌసండ్ సీసీ వరకు అన్ని వాహనాలకు కార్బన్ క్లీన్ చేయబడును. అయితే ఇంకెందుకు ఆలస్యం? మా address S two decarbon, Shar garage ఎదురుగా, Sriharikota road, Sullurpeta. Phone numbers eight double three zero nine double two six seven nine.